దికిల్లర్ ధారావాహిక పన్నెండవ భాగం. రచన తాత మోహనకృష్ణ, కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రచయిత తాత మోహనకృష్ణ ఈ విధంగా చెబుతున్నారు. దికిల్లర్ వెబ్ సిరీస్ని చదివిన అందరికీ చాలా ధన్యవాదాలు. ఈ సిరీస్కి సంబంధించిన బోనస్ ఎపిసోడ్ రాయాలనిపించి రాస్తున్నాను. చదివి లైక్ చేయగలరు. ఇక జరిగిన కథ. ముసుగు మనిషిని పోలీస్ కస్టడీలోకి తీసుకున్నాడు ఇన్స్పెక్టర్ రామ్. చేసిన ఘోరాలకి ముసుగు మనిషికి నాయక్కు కోర్టు శిక్ష విధించింది. ఇక దికిల్లర్ ధారావాహిక పన్నెండవ బోనస్ ఎపిసోడ్ చదవండి. పోలీస్ కస్టడీలో ఉన్న నాయక్ తన గత జీవితం ఎంత ఉన్నతంగా ఉండేదో ఊహించుకున్నాడు. ఆ విలాసవంతమైన జీవితానికి తెరపడిందని బాధపడ్డాడు. ఇదంతా చేసింది తాను ఉన్నతంగా ఎదగడాని కోసమే. కానీ తన మీద ఆధారపడే తన ఫ్యామిలీ గురించి ఏమాత్రం ఆలోచన చేయక వాళ్లను ఇబ్బందుల పాలు చేశాడు నాయక్. తన మొదటి భార్య మాయ గురించే తెగ ఆలోచించాడు నాయక్. ముగ్గురు కూతుర్లు చనిపోయారు. ఇప్పటిదాకా నాయక్ గురించి పూర్తిగా మాయకు ఏమీ తెలీదు. నేను చేసిన తప్పేమిటో ఇప్పుడు అర్థమైంది. ఆ రోజు లతను చంపేసి ఉంటే ఈ కథ ఇంతవరకు వచ్చేది కాదు. స్నేహితుని భార్య అని వదిలేయడమే చేసిన పెద్ద తప్పు. లత పగ తన కొడుకు రూపంలో తన ఫ్యామిలీ మొత్తాన్ని కాటువేసింది. తన ఫ్యామిలీకి పడిన శిక్ష కన్నా కోర్టు వేసింది పెద్ద శిక్ష కాదని భావించాడు నాయక్. మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు అని సమాచారం వచ్చింది నాయక్కు. ఎవరా అని నాయక్ ఆతృతగా వెళ్ళాడు. నువ్వా మాయా, ఇక్కడికి వచ్చావా? ఇప్పటికి కూడా రాకపోతే ఎలా? మన అమ్మాయిలు ఇంత దారుణంగా హత్యలకు గురి కావడానికి కారణమైన మనిషిని చూద్దామని వచ్చాను. గొప్పగా ప్రేమించే మనసు ఉన్న మీలో ఇంత క్రూరుడు ఉన్నాడని నేను అస్సలు అనుకోలేదు. డబ్బు కోసం ఇంత చేస్తారా? ఏం చేసుకుంటారా డబ్బంతా ఇప్పుడు? రేపు మీకు ఉరిశిక్ష పడినా పడుతుంది తెలుసా? నన్ను క్షమించు మాయా. నేనెవర్ని క్షమించడానికి? ఆ దేవుణ్ణి అడగండి క్షమించమని అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది మాయ. నాయక్ ఆ రాత్రంతా బాగా ఆలోచించాడు. మర్నాడు తన భార్య సీమ కోసం కబురు పెట్టించాడు. సీమ నాయక్ని చూడ్డానికి జైలుకొచ్చింది. ఎలా ఉన్నావు సీమ? నన్ను చూడ్డానికి రావాలనిపించలేదా? ఎలా ఉంటానో మీకు తెలీదా? భర్త ఇలాంటి వాడని తెలిసాక. నేను చేసింది తప్పే, కానీ బిజినెస్ డెవలప్మెంట్ కోసమే చేశాను. విధి నన్ను వేరేలాగా వెంటాడింది. ఇప్పుడు నాకు ఒక సాయం చేస్తావా అంటూ మాయ గురించి సీమాకు చెప్పాడు నాయక్. ఆమెకు ఎవరూ లేరు. ఆమెను నువ్వు కనిపెట్టుకుని ఉండాలి. మీరందరూ హ్యాపీగా ఉంటే నాకు అదే చాలు అన్నాడు.
మీరు స్వతహాగా చెడ్డవారు కాదని నాకు తెలుసు. మీకోసం నేను అలాగే చేస్తాను. మన అందరినీ ఈ స్థితికి తీసుకుని వచ్చిన ఆ నందా కొడుక్కి ఆ దేవుడే పెద్ద శిక్ష వేయాలని కోరుకుంటున్నాను. మిగిలిన ఈ నా జీవితం ప్రశాంతంగా జీవించాలన్నదే నా కోరిక అంది సీమ. మరోపక్క ఇన్స్పెక్టర్ రామ్కి అందరూ జైజైలు పలుకుతున్నారు. పెద్ద ఇన్స్పెక్టర్ సార్ అయితే కేసు సాల్వ్ చేసి నిందితుడిని పట్టుకున్నందుకు ప్రమోషన్ ప్రకటించాడు. ఇన్స్పెక్టర్కి సన్మానం కూడా ఏర్పాటు చేశారు. ఆ రోజు సన్మాన సభలో మన ఇన్స్పెక్టర్ రామ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఈ కేసును ఒక ఛాలెంజ్గా తీసుకుని పరిష్కరించారు. గతంలో కూడా ఆయన చాలా కేసులు సాల్వ్ చేశారు. సీరియల్ కిల్లర్ని పట్టుకోవడానికి అతనే సొంతగా కష్టపడి ఈ కేసు సాల్వ్ చేశారు. రామ్ని సన్మానించుకోవడం మనందరి అదృష్టం. ఈయనకు ప్రమోషన్ మీద వేరే ఊరికి బదిలీ అయింది. అక్కడ కూడా ఆయన మరిన్ని గొప్ప విజయాలు సాధించాలని కోరుకుందాం అన్నారు. రామ్ మాట్లాడుతూ, అందరికీ నా కృతజ్ఞతలు. నేను ఆ ముసుగు మనిషిని పట్టుకోవడానికి ముఖ్య కారణం మీ అందరి సహకారమే. మీ సహకారమే లేకపోతే మేమేమీ చేయలేం, ఏమీ సాధించలేం. ఈ విషయంలో గొప్పగా సహకరించిన సుబ్బారావు గారికి, వారి అబ్బాయి ఆనంద్కి నా కృతజ్ఞతలు. అంకిత తన ప్రాణాల్ని పణంగా పెట్టి హెల్ప్ చేసిందనే చెప్పాలి. ఆ కుటుంబానికి గవర్నమెంట్ తరఫున సహకారాలు ఉంటాయి. అయినా ముగ్గురు అమ్మాయిల ప్రాణాలు పోయినందుకు చాలా బాధగా ఉంది అన్నాడు రామ్. నంద తన కొడుకు చేసిన పనికి ఒక పక్క మనసులో మెచ్చుకున్నా ఉన్న ఒక్క కొడుకు పరిస్థితి ఇలా అయినందుకు చాలా బాధపడ్డాడు. సాక్ష్యాలు గట్టిగా ఉన్నాయి. కనీసం ఉరిశిక్ష పడకుండా ఉంటే చాలని దేవుణ్ణి కోరుకున్నాడు. నాయక్ మీద పీకల దాకా కోపం ఉన్నా వాడి పాపాన వాడే పోతాడని, పైగా స్నేహితుడు కూడా కాబట్టి వదిలేశాడు. ఇక్కడ సుబ్బారావు ఇంట్లో పెద్ద గండమే తప్పింది అమ్మాయి అంకిత. రోజులు అసలే బాగోలేవు. అమ్మాయిల్ని ఒంటరిగా అస్సలు పంపలేం. ఆ బుల్లెట్టు తగలరాని చోట తగిలి ఉంటే మన అమ్మాయి మనకి దక్కేది కాదు అని కాంతం ఏడుస్తూ ఉంది. ఊరుకో అమ్మా, ఇప్పుడేమైందని? మనం చేసిన సాహసానికి మనకి అవార్డు కూడా ప్రకటించారు తెలుసా? నేను చేసిన సాహసానికి నాకు పోలీసు ఉద్యోగం కూడా ఇస్తానని చెప్పారు ఇన్స్పెక్టర్ రామ్. అంతా మంచే జరిగింది మరి. అవుననుకో, నేను చేసిన పూజల వల్ల దేవుడు అనుగ్రహించాడు అంది కాంతం కళ్ళు తుడుచుకుంటూ. అక్క అక్క. ఎవరు? నేను తేజాని. మీరందరూ నన్ను క్షమించాలి. ఎన్ని సంవత్సరాలు మీ మీద కోపంతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూశాను. బావగారు ఎంత గొప్ప మనసున్నవారో, ఎంత ధైర్యం కలవారో తెలిసింది. అమ్మా నాన్న మీ అందరినీ ఇంటికి రమ్మని పిలిచారు. సంతోషం, అందరం కలిశాం అని ఎంతో ఆనందించింది కాంతం. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu dotcom visit చేయండి. Thank you.